శ్రీ అభయాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవాలు తొలి రోజు మంగళవారం వైభవంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. నల్గొండ పట్టణం పాతబస్తీ 1వ నెంబర్ వినాయక విగ్రహం ప్రతిష్టాపన జరిగే ప్రాంతంలో గత సంవత్సరం నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ ద్వితీయ వార్షికోత్సవం తొలి రోజు మంగళవారం ఘనంగా జరిగింది. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకలలో తొలి రోజు మంగళవారం ఉదయం నుండే వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజాధికాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరు కాగా ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు బైరగోని రాజయ్య, ప్రధాన కార్యదర్శి బండారు ప్రసాద్, ఉపాధ్యక్షులు వీరెల్లి చంద్రశేఖర్, ఇటికాల కృష్ణయ్య, గార్లపాటి వెంకటయ్య, నన్నూరి రామరెడ్డి, గుండెబోయిన వెంకన్న యాదవ్, ఎడ్ల శంకర్, బొడ్డుపల్లి సతీష్, నాళ్ల వెంకన్న, నరాల శంకర్, కాశమ్మ, లక్ష్మీ ప్రసన్న, పెరిక మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ భక్తజనులందరికీ మా యొక్క మనవి, ఈరోజు ద్వితీయ వార్షికోత్సవం అభయాంజనేయ స్వామి దేవాలయము పాత బస్తీలో నిర్మాణము పూర్తి కావస్తుంది. సుమారుగా దాదాపు 80% పనులు పూర్తి అయినవి. ఇక 20% పనులు పూర్తి కావాలి. ఈ సంవత్సరం లోపలనే పూర్తి చేయాలని భక్తజనులందరూ కోరుకుంటున్నాం. మేము కూడా కమిటీ వాళ్ళం కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇందుకు గాను పురజనులందరూ, భక్తులందరూ కూడా సహకరించి ఇతోధికంగా దాన ధర్మాలు ఇచ్చి ఈ దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని నల్లగొండ ప్రజానీకానికి, నల్లగొండ హిందూ బంధువులందరికీ కూడా మనవి.
స్వామి ద్వితీయ వార్షికోత్సవ పెద్ద ఎత్తున హనుమాన్ దేవాలయంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా గత హిందూ సమాజం మొత్తం కూడా 40 సంవత్సరాల కళ ఈ హనుమాన్ ప్రతిష్ఠ చేసి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఎక్కువ ఆలయ నిర్మాణం పూర్తిగా కొనసాగుతుంది. ఇప్పటికే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు 80% పూర్తయింది. ఏమన్నా ఫ్లోరింగు, దర్వాజాలు, ఎలక్ట్రీషియన్ ఇలాంటి పనులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వచ్చే మూడవ వార్షికోత్సవానికి పూర్తిగా ఈ యొక్క ఆలయ పనులు పూర్తయితాయి. ఈ భక్తుల ఇంత పెద్ద ఖర్చులున్నా కూడా నల్లగొండ భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణానికి కృషి చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఉదయం నుంచి కూడా గణపతి పూజ కాడి నుంచి అదేవిధంగా అభిషేకాలు, అదేవిధంగా హోమాలు అన్నీ కూడా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కాగలని విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవస్థానము, హనుమాన్ నగర్, పాతబస్తీ యందు ఈరోజు ద్వితీయ వార్షిక ఉత్సవోత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి.
ఈరోజు ఉదయం ప్రాతకాలం ముందు స్వామివారికి సుప్రభాత సేవ, తదనంతరం మండపారాధన చేశాము. ఆ స్వామివారికి దివ్యాభిషేకం చేశాము. మరియు పంచసూక్త సహిత హనుమత హోమం కూడా మరి కొద్ది క్షేపంలో ప్రారంభం కానుంది. భక్తులు తండోపతండాలుగా వచ్చినారు. స్వామివారి యొక్క వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించడం మనవి.
నల్లగొండ పట్టణం పాతబస్తీ హనుమాన్ నగర్ సంబంధించినటువంటి అభయాంజనేయ దేవస్థానంలో ఈరోజు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలను ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం సంధ్యా సమయం నుంచి ఉదయం వరకు కూడా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంతంగా స్వామివారి అభిషేకాలు, అలంకరణలు, హోమ కార్యక్రమాలను ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. స్వామివారి యొక్క దేదివ్యమైనటువంటి 18 అడుగుల స్వామివారి మూర్తికి అభిషేకాన్ని నిర్వహించుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఈ యొక్క హనుమాన్ నగరు పురవీధుల గుండా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమానికి, బ్రహ్మోత్సవాల వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి కూడా విచ్చేశారు. స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కూడా పట్టణ ప్రజలందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా ఆద్యంతం వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు, భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పట్టణ ప్రజలందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.